నమస్తే, welcome to V News Telangana. మైసమ్మగూడలోని మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థి సంఘాల నాయకులు ఎన్ఎస్యుఐ, ఏబీవీపీ విద్యార్థులతో కలిసి భారీ ఎత్తున ధర్నాకు దిగారు. విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ రెండు రోజుల క్రితం అగ్రికల్చర్ బీఎస్సీ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి అరుణ్ కుమార్ ఎగ్జామ్ హాల్లో స్పృహ తప్పి పడిపోయి ప్రాణాలు కోల్పోయాడు. కళాశాలలో సమయానికి అంబులెన్స్ మరియు వైద్య సిబ్బంది ఉంటే విద్యార్థి బతికేవాడని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మల్లారెడ్డి యాజమాన్యం విద్యార్థుల వద్ద లక్షలకు లక్షలు ఫీజులు వసూలు చేస్తూ యూనివర్సిటీలో కనీస సౌకర్యాలు కూడా కల్పించకపోవడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ అగ్రికల్చర్ క్యాంపస్ లోని ఫర్నిచర్ ను ధ్వంసం చేశారు విద్యార్థులు. ఇక వెంటనే ప్రతి క్యాంపస్ లో అంబులెన్స్ ను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా విద్యార్థి మృతి చెందిన రోజు నిర్లక్ష్యంగా వ్యవహరించిన ఫ్యాకల్టీ లోకేష్, అశోక్, రాజారెడ్డిలను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు Mallareddy groups director doctor Prithvi Reddy.
Amit Arun was already collapsed in the college. ఇది చ- ఒక్క నిమిషం. అరుణ్ కుమార్ తో జరిగింది. ఇది మా మేనేజ్మెంట్ కూడా చాలా బాధాకరంగా ఉంది. మా స్టూడెంట్ ఆయన, కానీ ఆయన చనిపోయింది కాలేజ్ లో కొలాప్స్ అయ్యి. ఆయన సడన్ గా చైర్ మీద ఎగ్జామ్ రాస్తున్నప్పుడు సడన్ గా పడిపోయాడు. అక్కడే ఆయన కొలాప్స్ అయిపోయాడు. కొలాప్స్ అయిపోయిన తర్వాత ఆయనకి అంబులెన్స్ మెయిన్ క్యాంపస్ నుంచి ఇక్కడ రావడానికి మాక్సిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తీసుకుంది.
వాళ్ళ బాధలు నేను అర్థం చేసుకుంటున్నాను. ఎందుకంటే పక్కన ఉండే కూర్చొని అంటే జస్ట్ కూర్చున్న స్టూడెంట్ సడన్గా కొలాప్స్ అవుతుందంటే it is a shock not only for the management but also for the students. My grief condolences to the parents, but in the future, existingly we are having one ambulance in the university, but we have decided, our management, our Vice Chancellor, Mahender sir, Mallareddy sir, and our Registrar sir, and Doctor Badra sir, we all decided to keep one ambulance each block, I mean each school of university. That is, School of Agriculture Sciences will have his own ambulance, Allied Health Sciences will have own ambulance, Engineering will have own ambulance. I never know, because of so many unhealthy environment around us, We have to also do a regular checkup or a health checkup of our students also. Usually the health checkup is done beyond above thirty-five age or forty years. కానీ ఏ ఏ ఇవాళ రేపు ఏ ఏజ్ గ్రూప్ కూడా స్ట్రోక్ రావచ్చు, మనం చూస్తున్నాం, గతంలో కూడా చూసినాం. కాబట్టి మేము మా క్యాంపస్లో హెల్త్ క్యాంప్ చెకప్ కూడా పెడతాం. And there were few allegations raised by faculty, and that faculty also we will try to keep an enquiry and and take action if necessary. But one thing is very clear, that the once the death was declared, the the he was sent for postmortem, and the postmortem report in, in Gandhi Hospital will be ready. That will tell us what made Arun to collapse suddenly in the class. ఏ కారణంతో సడన్ గా ఆయన పడిపోయాడు, అది ఫిట్సా ఆర్ ఎల్స్ కన్వర్జెన్సా లేకపోతే స్ట్రోకా, అది పిఎం రిపోర్ట్లో అర్థమవుతుంది. దాంతోపాటు the parents have also been helpful or they've been kind enough to accept in a very respectful way. And most importantly, if anything is there, a legal, if like you, the, I request our students, they can talk to us, they can talk to the management any given point of time. And I request such rowdyism should never happen again in our campus. And we are always there for the students, and we are ready to support them in all the cause. Thank you. అందరికీ నమస్కారం. ఈరోజు మనకి నిన్న జరిగిన విషయం, మా student Mallareddy agriculture sciences student Arun Kumar అలా సడన్ డిమైజ్ వల్ల the entire university we all feel absolutely shocked. చాలా బాధాకరంగా ఉంది మా అందరికీ. కానీ దీంతో పాటు కొన్ని మిస్అండర్స్టాండింగ్స్, కొన్ని ఎలిగేషన్స్ అవి అంతా ఈరోజు స్టూడెంట్స్ తరఫు నుంచి కొన్ని డౌట్స్ క్లియర్ చేయడం జరిగింది. బేసిక్గా జరిగింది ఏంటంటే, అరుణ్ వాజ్ రైటింగ్ ఎగ్జామ్, సడన్గా కొలాప్స్ అయిపోయాడు. కొలాప్స్ అయిపోయి ఆయనకి అర్థం కాలేదు, అంటే మొత్తం ఆయన అర్థం కాలేని పరిస్థితి, అంటే అన్కాన్షియస్గా వెళ్ళిపోయిండు. He was pulseless and he was been shifted down. The ambulance came in ten minutes about uh, main the ambulance is actually in the main campus. రావడానికి ఒక టెన్ మినిట్స్ టైం అయింది. కానీ దాంట్లోపట మా డీన్ కార్లో కాలేజ్ రావడం జరిగింది. When he came to the to the hospital, హాస్పిటల్లో already he was pulseless, B P was not recordable, his pupils were dilated and he was absolutely not responding. But as he is our student and as, as a doctor in E R emergency, we did our best to resuscitate him. Almost one hour work, we tried our level best. The reason is we have to somehow, we wanted to save him, but we couldn't. It's a very unfortunate situation. కానీ ఈరోజు మా students had little issues, and for every issue the management has an answer, and we are here to support our students.